శ్రీగణాధిప నిన్ను సేవింతు నిరతమున్ విఘ్నములను బాపి విజయమిడుమా. శతకమొకటి చేయ సంకల్ప బలమిచ్చి కరుణ చూడుమయ్య కరివదనుడా. వేద జనని మదిని వేడద శరణుని జ్ఞాన సంపదలను ఘనముగనిడి బాసరాంబ కావ్య పటిమ గూర్చుమ దేవి వేయి నతులు దీవెదన్న లిడుమా. వేణుగానలోల వెంకటరమణ గోవిందయనుచు భక్తి వేడుకొందు సంకటములు బాపి సద్గుణములిడుమా చిద్విలాసహాస శ్రీ సతీశ. చిద్విలాసహాస శ్రీ సతీశ అంటూ మనలను ఆ శ్రీనివాసుని భక్తితో కొలిచే దారిని చూపించే ప్రయత్నం చేసిన మన మాల్యవంతం లక్ష్మీశేషు గారి శ్రీ సతీశ శతకం ఆవిష్కరణ జరగబోతున్న శుభ తరుణం ఇది. కీర్తిశేషులు వేముగంటి జయప్రకాష్ మరియు శ్రీ కీర్తిశేషులు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారుల స్మృత్యర్థం అనంతపద్యరసఝరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శతాధిక శతక ఆవిష్కరణ సభ బైరామల్గూడ అయ్యప్ప క్షేత్రంలో జరుగుతోంది. దీనికి సాహితీ బంధు ఛందశాస్త్ర రత్నాకర చందో బ్రహ్మ బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు నిర్వాహకులుగా, పద్యవశంకర సమస్యాపృచక చక్రవర్తి శ్రీమాన్ కంది శంకరయ్య గారు అధ్యక్ష అధ్యక్షులుగా, చిరంజీవి శతావధాని అవధాన బాలభాస్కర చిరంజీవి ఉప్పలదడియం భరత్ శర్మ గారు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. అలతి పద సోయగంతో రచింపబడిన ఈ శ్రీ సతీశ శతకాన్ని ఆవిష్కరణ చూద్దామా? మరింత
కృష్ణమూర్తి గారిని ప్రార్థిస్తూ ఉన్నాం. చదివించడంలోనూ చదవడంలోనూ రెండింటిలోనూ వారు జట్టి. అటువంటి శ్రీ ఘట్టి కృష్ణమూర్తి గారు శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారి పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. అందరూ కరతాళ ధ్వనులతో పుస్తకావిష్కరణను శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారిని అభినందించవలసిందిగా ప్రార్థన.
అమ్మ మాల్యవంతం వెంకట సత్యనారాయణాచార్యులు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మాల్యవంతం, ధన్యవాదములండి.
వారు శ్రీ సతీశ అనే మకుటంతో ఈ శతకాన్ని రచించారు శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో ఈ ఆవిష్కరణను వీక్షించగలరండి.
ఇక్కడ చూడండి అందరూ. One second, ready, one more. Thank you.
ఇప్పుడు ఈ శతకంపై వారి స్పందనను క్లుప్తంగా తెలియజేయవలసిందిగా శ్రీ ఘట్టి కృష్ణమూర్తి గారిని ప్రార్థిస్తూ ఉన్నాం. శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారి బాంధవులందరూ కూడా వేదిక మీదకు రావాల్సిందిగా ప్రార్థన.
లక్ష్మీ శేషు గారి అబ్బాయి, కోడలు, అమ్మాయి, అల్లుడు, మనవరాలు అందరూ కూడా పైకి రావాలి. అందరూ పైకి రావాలి, అది వేరు విషయం. కానీ ఇప్పుడైతే పైకి రావాలి వీడు.
పెట్టాను, చూపెట్టానా madam? Okay, ready, one second, one more, one more.
Malyavantam Lakshmi Seshu గారు నాకు ఒక పది సంవత్సరాలుగా పరిచయం. ఒకరోజు నేను బజార్లో ఉన్నప్పుడు ఆవిడ ఫోన్ చేశారు, ఎక్కడో నా నంబర్ సంపాదించి, మీరు పద్యాలు నేర్పుతారట కదా, దయచేసి నేను ఒక స్కూల్ నడుపుతున్నాను, ఆ స్కూల్లో పిల్లలకి పద్యాలు నేర్పుతారా అంటే నేను ఇంటికి వెళ్ళలేదు, డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళిపోయి పద్యం నేర్పాను. తర్వాత ఆవిడ పద్యం నేర్చుకోవడానికి, ఆశువుగా పద్యం చెప్పడానికి ఇట్లాంటి ఒక నలుగురు ఐదుగురిని కలిపి ఒక గ్రూప్గా చేసి నేర్పినప్పుడు అత్యద్భుతమైనటువంటి ప్రజ్ఞను ప్రదర్శించారు. పద్యం చదవడానికి ఎంతో తప్పిస్తారు ఆవిడ. ఇప్పుడు స్టోరీ రేడియోలో ప్రతి శనివారం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు అందరూ పద్యాలు చదవచ్చు. ఆవిడ ఆవిడ పద్యం తప్పకుండా ఉంటుంది. ఆయన ఆవిడ రామడుగు వెంకటేశ్వర శర్మ గారు వీళ్ళిద్దరు కూడా తప్పనిసరిగా పద్యాలు చదువుతారు. ఏదో పద్యం తీసుకుని తప్పకుండా చదువుతుందన్నమాట. పిల్లలందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఇక ఈవిడ రచనకు వస్తే డ్రైవింగ్ ఫోర్సు మహానుభావులు తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారే. మొన్న గణపతి ఉత్సవాల సందర్భంగా నన్ను అయిపోయింది ఒకటే నిమిషం. అయితే నన్ను గణేష పురాణం చెప్పమన్నారు, నాకు తెలీదు కానీ చెబుతానని చెప్పేసేసి ప్రిపేర్ అయ్యాను. అట్టగే ఎవరో ఫోర్స్ చేస్తే తప్పకుండా అన్నీ అచీవ్ చేసుకోగలరు. వాళ్ళకి వాళ్ళకి ఆ శక్తి ఉండదు. నేను చెయ్యాలి అని తపన ఉంటుంది తప్పితే దాన్ని ఎంత చే ఎట్లా చేయాలి అని తెలియాలంటే బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి వాళ్ళు మరి అట్లా అయిందా, ఏం చేస్తున్నావు ఏంటి ఇట్లా చేయడం మూలంగానే ఇదంతా జరిగింది కనుక అయ్యా కనుక ఆవిడ చక్కటి మొదటి ఆటవెలది ఛందస్సులో రాశారు. శ్రీ సతీ శతకం అని అద్భుతమైన శతకం అని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పను, కానీ ఇంకా చాలా ఇంప్రూవ్ కావడానికి అద్భుతమే. సరే, అది అద్భు అద్భుతం. ఇంకా ఇంకా అటువంటి శతకాలు ఎన్నెన్నో రాయాలి. ఇంకా గొప్ప కవయిత్రిగా, అవధానినిగా ప్రసిద్ధి చెందాలని నేను త్రికరణ శుద్ధిగా భావిస్తూ ఆశీర్వదిస్తున్నాను.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు రచయిత్రి స్పందనను మనం క్లుప్తంగా రెండు మాటల్లో విందామండి. శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నా పద్య రచనకు ఫస్ట్ పునాది గురువు గారు మా గట్టి కృష్ణమూర్తి గారు. ఆయన పిల్లలకి నేర్పించడానికి నేను తీసుకువెళ్తూ ఉంటే వా నా మీరు కూడా నేర్చుకోవచ్చు కదా, ఎందుకు ఖాళీగా ఉంటారన్నారు. అలా నా ఉత్సుకత దాంతో ప్రారంభమయ్యి మా గురువు గారు పూజ్యులు శ్రీ తోపెళ్ళ బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి దారి చూపించారు. ఆయన ద్వారా నేను ఈరోజు ఈ రచనలు రాశానంటే నా ఇదేం గొప్పతనమేం కాదు, వీళ్ళ ఇదంతా గురువుల ఆశీర్వాద బలం వల్లనే నేను ఈరోజు ఈ రచన చేయగలిగాను. నేను ఫస్ట్ రచన చేసినప్పుడు ఫస్ట్ పద్యం పూజ్యులు శ్రీ శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారికి పంపించాను వాట్సాప్లో. ఆమె చూసి అన్నీ ఉన్నాయి కానీ కొన్ని గణాలు అవన్నీ నువ్వు సరిగా చూసుకో, ఇంకా బాగా రాయగలవు, ఇంకా బాగా రాయగలవు అని ప్రోత్సహించారు. తర్వాత ఆ పదం ఏదో ఒక్కటి మీరు వెయ్యొచ్చు కదా అంటే, అమ్మ నేనెందుకు వేస్తా, నువ్వు వెతుక్కో, గ్రంథాలు వెతుక్కో, వెతుక్కొని రాయి. అన్నీ అందరం మొదటి నుంచి నేర్చుకున్నామా? లేదు, ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాము. అలాగే ఇది కూడా నువ్వు కూడా నేర్చుకో, నేర్చుకొని చక్కగా రాయగలవు, రాయమ్మా అని ఆవిడ ఆశీర్వదించి, ఆవిడ మాకు ఈరోజు లేకపోయినప్పటికీ కూడా ఆవిడ నా ఇది తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు
అనంత ఛందానికి కొంతమంది తెర వెనుక వ్యక్తుల్లో ఈవిడ కూడా చాలా ముఖ్యురాలు. తెర వెనుక వ్యక్తుల్లో మాల్యవంతం లక్ష్మీశేష్ కూడా ఎంత ఉత్సాహం అంటే అంత ఉత్సాహంగా ఉంటారు, ఉత్సాహపరుస్తూ ఉంటారు. ఇప్పుడు
శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారికి సన్మానం చేయవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలను ప్రార్థిస్తూ ఉన్నానండి.
ముందుగా శ్రీమతి శ్రీదేవి.
శ్రీమతి నేతి శ్రీదేవి గారు శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారికి సత్కారం చేస్తారండి.
ఇప్పుడు శివలెంక నవదుర్గ.
ఎవరు ఎవరు సింగిల్ క్లోజ్ అప్.
ఇద్దరికీ కలిపి కప్పు, టోపీ ఒకరికే.
జై జై.
దండ దండ మీరు వేద్దరు కాదు, మాదే. నీకు
అందరూ కరతాళ ధ్వనులతో వారి సన్మానాన్ని వీక్షిద్దామండి. శ్రీమతి మాల్యవంతం లక్ష్మీశేషు గారితో ఒక విచిత్రమైన అనుబంధం ఏమిటి అని అంటే, వారు వారు మేము క్లాస్మేట్స్ అన్నమాట. అంటే వయసు రీత్యా కాదు, శ్రీ గురువు గారు తోపెల్ల వారి పద్య శిక్షణ తరగతుల్లో మేమంతా క్లాస్మేట్స్, అలాగా సహపాఠులు.
అయ్యా పక్క నుంచి ఇలాగా ఇక్కడ ఒకటి ఉన్నా మరొకసారి. Okay ready.
ఆవిష్కరించినటువంటి శ్రీ ఘట్టి కృష్ణమూర్తి గారికి అనేక ధన్యవాదాలు. ఈవేళ ఆవిష్కరణలు జరిగేటటువంటి కవులు, ఆవిష్కర్తలందరూ కూడా అలాగే ఉంటే చివర ఒక గ్రూప్ ఫోటో, సామా సామూహిక చిత్రం కూడా ఉంటుందండి.
ఇప్పుడు
అదొక ప్రత్యేకమైన గమనిక. కాబట్టి అందరూ కూడా సభలోనే ఉండవలసిందిగా ప్రార్థన.
గట్టి కృష్ణమూర్తి గారి యొక్క మూర్తిత్వాన్ని చిత్రీకరించినటువంటి చిత్రాన్ని ఇప్పుడు నా చేత వారికి అందజేయబడుతుంది.
పక్క చూడండి, పక్క చూడండి, రికార్డింగ్లో
అందరూ కరతాళ ధ్వనులతో శ్రీ ఘట్టి కృష్ణమూర్తి గారికి అభివందనలు సమర్పించుకుందామండి. వారు ఎందరు ఎందరో పిల్లలను, యువకులను ప్రోత్సహించి వారు అనేక పద్యాలను రాగయుక్తంగా గంభీరంగా ఎలా చదవాలో నేర్పించినటువంటి, నేర్పిస్తున్నటువంటి సాహితీ విద్వన్మూర్తులు వారు.
ఇప్పుడు వారి యొక్క కుటుంబ సభ్యులు తల్లిదండ్రుల్ని సన్మానిస్తారు. వేగి వేగిరం.
అమ్మ పక్క నుంచి, అమ్మ పక్క నుంచి మేడం అలా జరగండి, లోపల జరగండి, ఇంకా ఇంకా లోపలికి.
తరువాతి గ్రంథావిష్కరణ శ్రీమతి వేదాల గాయత్రి గారి గ్రంథావిష్కరణ. ఆవిష్కరించేవారు శ్రీమతి వేదర్తి అపర్ణ గారు.
పిలు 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 పిల్ల. అందరూ ఒకసారి వెళ్ళి చూడండి madam please. One more one more. Okay ready.
తర్వాత.